విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకు నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకొని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. జూన్ మాసంలో మిథున రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, సంతాన సంతానపరంగా ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోచార రీత్యా ఏ విధంగా ఉంది, గ్రహాలు ఎటువంటి స్థితిలో ఉన్నాయి కూడా మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఇవి మిథున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వారికి వర్తిస్తాయి. మరి పేరులో మొదటి అక్షరం కా, కీ, కు, ఘం, జ్ఞా, చ, కే, కో, హ అనే అక్షరములు మీ పేరులో మొదటి అక్షరముగా కలవారికి ఈ మిథున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. ఇవి చూసుకోవచ్చు. గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మిథున రాశి వారికి ఈ మాసంలో, ఈ జూన్ మాసంలో? లగ్నంలో గురువు సంచరిస్తున్నాడు, ద్వితీయంలో కుజుడు సంచరిస్తున్నాడు, తృతీయంలో కేతు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో రాహు సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, లాభస్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్నారు. ఈ మిథున రాశి వారికి ఈ మాసం అంతా కలిసి వస్తుంది, అద్భుతంగా ఉంది. వీరు అనుకున్న సమయానికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మీరు భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఒకరికొకరు అర్థం చేసుకుని మళ్ళీ కలుసుకోవడం జరుగుతుంది. విడాకులు దాకపోయినటువంటి భార్యాభర్తలు కూడా మరి విడాకులు క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ కలవడం జరుగుతుంది. ఈ మాసం అన్ని కూడా అప్పులు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతారు ఈ రాశివారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీరు అనుకున్న టైంకి వీసాలన్నీ వస్తాయి.
అలాగే ఈ మాసం కూడా విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు యూనివర్సిటీలో సీటు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి యూనివర్సిటీలో సీట్లు తప్పకుండా వస్తాయి. విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారికి కూడా అద్భుతమైనటువంటి లాభాలు పొందేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో మార్కెటింగ్ కూడా బాగా చేసుకోగలుగుతారు, మంచి లాభాలు పొందగలుగుతారు. ప్రేమికులు కూడా చాలా అద్భుతంగా ఉంటారు. విదేశాల్లో ప్రేమించుకున్న వారు కూడా స్వదేశంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల ప్రమేయంతో వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి, స్త్రీలకు కానీ పురుషులకు కానీ. అలాగే సమస్యలు అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడతారు, సమస్యల్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులు అయిన స్త్రీలు పురుషులు చాలా కొంత ఒత్తిడి ఏర్పడుతుంది, అయినా కూడా మానసికంగా కొంత ఒత్తిడి ఏర్పడినా ఉద్యోగంలో మంచి గుర్తింపు సంపాదించుకోగలుగుతారు. కుటుంబంలో ప్రేమను పొందగలుగుతారు. పెద్దల యొక్క సహాయ సహకారాలని మీకు లభిస్తాయి, వాళ్ళ ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి. మీ యొక్క మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ఈ వీరు సంఘంలో పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు, ఒక గుర్తింపు కూడా పొందగలుగుతారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకోగలుగుతారు. మీ మాట తీరుతో అందరినీ మీ వైపు ఆకట్టుకోగలుగుతారు, రాజకీయ నాయకులతో సహా. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు ఈసారి. అలాగే ఇల్లు కొంటారు, ఆగిపోయిన ఇల్లులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. విల్లాలు కొనుక్కోవాలి అనుకుంటే వారికి వీళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగనే కొంత ఇన్వెస్ట్మెంట్ చేసి భూములు, పొలాలు, అలాగే తోటలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వీరు. అలా ఎలక్ట్రిక్ వాహనాలు, కార్లు, ఎలక్ట్రిక్ సామాను, ల్యాప్టాప్లు, ఎలక్ట్రిక్ కార్లు కొనుగోలు చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వీరు ఈ మాసంలో. రాజకీయ నాయకులు మీ మేధాశక్తితో సమయస్ఫూర్తిగా ప్రవర్తించుకోగలుగుతారు. మంచి పదవులు కూడా పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారికి ఈ మాసంలో కొంత ఉపశమనం లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది. కొత్త కొత్త పెట్టుబడులు పెట్టి కొత్త కొత్త వ్యాపారాలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగస్తుల ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. ఆగిపోయిన వివాహాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. విద్య పట్ల ఆసక్తి కలుగుతుంది విద్యార్థులకు. అట్లాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సమస్యల నుంచి పోరాడి పోరాడి విసిగిపోయిన వారు ఇప్పుడు కొంత ఉపశమనాన్ని, శాంతిని పొందగలుగుతారు. స్త్రీలకు మంచి ఉద్యోగాలను కూడా మంచి గుర్తింపు వస్తుంది. మంచి మంచి పదవుల్ని అధిరోహించగలుగుతారు. స్త్రీలకు ఒక గొప్ప వ్యక్తిత్వం, మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ప్రభుత్వ రంగంలో.
సైన్య రంగంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు మహాశివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి, లక్ష్మీ గణపతి స్వామిని పూజించుకోండి. ఇంకా మీ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను తెలుసుకొని మీకు వ్యక్తిగత జాతకంలో ఏ ఇబ్బందులున్నా నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి మన దగ్గర, వాటిని మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అలాగే షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి ఆయిల్స్ ఉన్నాయి, కాలసర్పదోషానికి ఆయిల్స్ ఉన్నాయి, పితృదోషాలకి ఆయిల్స్ ఉన్నాయి. ఇంకా మీకు బ్లాక్ మ్యాజిక్కి, పిల్లలు చదువులో మంచి అభివృద్ధి పొందాలనుకుంటే మంచి కాన్సన్ట్రేషన్స్ ఆయిల్స్ ఉన్నాయి, బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి. బిజినెస్లో దెబ్బతింటున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత జాబ్లో తొందరగా జాబ్ రావట్లేదా, జాబ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. రకరకాలైనటువంటి అన్ని రకాలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి సంప్రదించండి నన్ను నన్ను నా కింది నెంబర్ని సంప్రదించడం వల్ల మీకు ఎటువంటి కావాలో, ఎటువంటి ఫలితాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాలు కావాలో మేము చెప్పగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.